Hi viewers, welcome to J C media. ఫైనల్గా పవర్ స్టార్ Pawan Kalyan గారు నటించిన Harihara Veera mallu movie అయితే జూన్ ట్వెల్త్న అయితే రిలీజ్ కాబోతుంది. సో ఇప్పటికీ చాలా ఇష్యూస్ వల్ల ఈ మూవీ పోస్ట్ పోన్ అవుతూ వచ్చింది. టాలీవుడ్ ఇండస్ట్రీ చరిత్రలో అతి ఎక్కువ సార్లు పోస్ట్ పోన్ అయిన మూవీగా ఈ వీరమల్లు ఒక కొత్త రికార్డును అయితే క్రియేట్ చేసింది. సో ఫైనల్లీ ఫైవ్ ఇయర్స్ తర్వాత Pawan Kalyan గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఫస్ట్ సినిమా ఈ Harihara Veera mallu. సో ఈ మూవీ మీద భారీ ఎక్స్పెక్టేషన్స్ అనేవి ఉన్నాయి. సో ఈ మూవీ Pawan Kalyan గారికి, అదేవిధంగా సో ఈ ఏఎం రత్నం గారి ప్రొడ్యూసర్ ఎవరైతే ఉన్నారో ఈ మూవీకి ఏఎం రత్నం గారికి, అలాగే ఈ హీరోయిన్కి కూడా ఈ హిట్ ఎంతో అవసరం. సో ఈ మూవీ హిట్ కోసం ఎంతమంది ఎదురు చూస్తూ ఉంటే, ఇంకో పక్కన తెలుగు ఫిలిం ఛాంబర్లో అయితే థియేటర్స్ జూన్ ఫస్ట్ నుంచి క్లోజ్ చేస్తామంటూ చాలా గొడవలే జరుగుతూ ఉన్నాయి. సో ఈ జూన్ ఫస్ట్ నుంచి థియేటర్లు క్లోజ్ చేయడానికి పొలిటికల్ ఇష్యూస్ కూడా చాలా వరకు రీజన్గా ఉన్నాయి. Pawan Kalyan గారి సినిమాతో పాటు విజయ్ దేవరకొండ మూవీ, అలాగే మంచు విష్ణు కన్నప్ప మూవీ కూడా జూన్ మంత్లో సినిమాలు రిలీజ్ అవబోతూ ఉన్నాయి. సో ప్రొడ్యూసర్స్ నార్మల్గా డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబ్యూటర్లు, థియేటర్ ఓనర్స్ ఎవరు అయితే ఉన్నారో సో వీళ్ళు ప్రాబ్లమ్స్ని నార్మల్గా చెప్పిన టైంలో చెప్తే ఎవరో పట్టించుకోరు. కాబట్టి Pawan Kalyan గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు, అలాగే మంచు విష్ణు గారు ఛాంబర్ ప్రెసిడెంట్గా ఉన్నారు. సో విజయ్ దేవరకొండది లాస్ట్ టైం మూవీస్ కూడా లైగర్, అలాగే ఫ్లాపులతో పాటు చాలామంది థియేటర్ ఓనర్స్ అంటే ఎగ్జిబ్యూటర్, డిస్ట్రిబ్యూటర్లు కూడా కొంతమంది లాస్ పోతూ ఉన్నారు. సో వీళ్ళు అన్నిటికీ కూడా కంక్లూజన్ ఇచ్చే వరకే ఈ థియేటర్ క్లోజ్ చేస్తాం అన్నట్టుగా ఒక విధంగా ఇష్యూ జరుగుతూ ఉంది. ఇంకో పక్కన Pawan Kalyan గారి సినిమా వచ్చిన ప్రతిసారి కూడా ఈ థియేటర్ ఇష్యూస్ అని, లేకపోతే టికెట్ హైక్స్ అని, లేదా టే ఆక్యుపెన్సీస్ అని ఇలా చాలా వరకు వస్తూ ఉన్నాయి. బెనిఫిట్ షోలు కూడా లాస్ట్ టైం ఉన్న గవర్నమెంట్ అనేది క్యాన్సిల్ చేసుకుంటూ వచ్చింది. సో ఈసారి అయితే Pawan Kalyan గారి లైఫ్లోనే సినిమా చరిత్రలో హైయెస్ట్ కలెక్షన్స్ అయితే ఫస్ట్ డే రికార్డ్ చేస్తుందని ఈ మూవీ అయితే చాలా అనుకుంటూ ఉన్నారు. సో ఈ మూవీకి తెలుగులో అయితే విపరీతమైన హైప్ ఉంది. సో వేరే లాంగ్వేజ్లో అయితే కొంచెం హైప్ తక్కువే ఉంది. ఎందుకు అంటే Pawan Kalyan గారు first time pan India cinema ఇది చేయడం కాబట్టి, గతంలో ఆయన సినిమాలు ఏది కూడా వేరే లాంగ్వేజ్లో చేయలేదు కాబట్టి సో వేరే లాంగ్వేజ్లో కొంతవరకు మార్కెట్ తక్కువే ఉంది. ఏదైనా సరే ట్రైలర్ మంచిగా కట్ చేసి ఈ మూవీని ప్రమోట్ చేస్తే వేరే లాంగ్వేజ్లో కూడా అదిరిపోయే హిట్ కొడుతుంది. హిందీ మార్కెట్కి వచ్చేసరికి బాబీ డియోల్ గారు అయితే కొంతవరకు కవర్ చేసే అవకాశం ఉంది. సో అదేవిధంగా తమిళ్, కన్నడ విషయానికి వచ్చేసరికి తమిళ్లో ఎస్జే సూర్య డైరెక్షన్లో గతంలో కూడా మన Pawan Kalyan గారు కొన్ని మూవీస్ అయితే యాక్టింగ్ చేయడం అనేది జరిగింది. లైక్ ఖుషి, దాంతోపాటుగా కొమరం పులి ఇలాంటి మూవీస్లో పాటు ఎస్జే సూర్య గారు డైరెక్షన్లో చేశారు కాబట్టి ఖచ్చితంగా కూడా అక్కడ కూడా కొంతవరకు మార్కెట్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ ఫేస్ కొంతమందికి తెలిసే ఉంటుంది కాబట్టి. కానీ ఏదైనా సరే ఒక మంచి కంటెంట్ అంటే ట్రైలర్, ఇంకా లాస్ట్ కంటెంట్ ట్రైలర్ కాబట్టి ట్రైలర్ అలాగే కొంచెం ప్రమోషన్ వీడియోస్తో పాటు కొంచెం ఇంట్రెస్టింగ్గా ప్లాన్ చేస్తే చాలా వరకు కూడా ఈ మూవీ ఇంకా ఎక్కువ మందికి రీచ్ అయ్యేదానికి ఛాన్స్ ఉంటుందని సో మన ఒపీనియన్. Pawan Kalyan గారి కెరియర్లో ఇప్పటి వరకు హండ్రెడ్ క్రోర్స్ మార్క్ని టచ్ చేసిన మూవీ అయితే లేదు. కానీ ఈ వీరమల్లుని సరిగ్గా ప్రమోట్ చేస్తే ఫస్ట్ డేనే హండ్రెడ్ క్రోర్స్ రికార్డ్ బ్రేక్ చేసే ఛాన్స్ చాలా వరకు ఉంది. సో ఎందుకు అంటే ఫైవ్ ఇయర్స్ టైం తీసుకొని ఈ మూవీని అయితే పీరియాడికల్ డ్రామాగా తీయడం జరిగింది. Pawan Kalyan గారు కూడా ఇలాంటి కాస్ట్యూమ్ డ్రామా చేయడం సో ఫస్ట్ టైం. సో ఫైనల్గా ఈ రికార్డ్స్ అన్ని బ్రేక్ చేసి Pawan Kalyan గారి కెరియర్లోని హైయెస్ట్ కలెక్షన్స్, హైయెస్ట్ గ్రాస్డ్ వచ్చిన మూవీగా కూడా ఈ మూవీ హిట్ అవ్వాలని మనం అందరం కోరుకుంటూ ఉన్నాం. Pawan Kalyan గారికే కాకుండా క్రిష్ జాగర్లమూడి గారికి కూడా ఈ మూవీ చాలా అవసరం. ఎందుకంటే గతంలో ఆయన తీసిన రెండు మూవీస్ కూడా డిసప్పాయింట్ అయినాయి చేసినాయి. కానీ క్రిష్ మంచి టాలెంటెడ్ డైరెక్టర్, దాంతోపాటు ఈ మూవీ కూడా తనకు మంచి హిట్ అయితే త్వరలో రాబోతున్న ఘాటి మూవీ కూడా చాలా అడ్వాంటేజ్ ఉంటుందని మనందరం ఎక్స్పెక్ట్ చేద్దాం. ఇలాంటి back to back movie updates కోసం జేసీ మీడియాని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో తెలియజేస్తారని కోరుకుంటూ thank you.